ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గముననుసరించుము. 37వ సంకీర్తన 34వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవునిని హత్తుకొని ఆయన యొద్ద నుండి ఆశీర్వాదములు పొందుట ఎంత ఆశీర్వాదకరమైన కార్యము కదా. ప్రియులారా, మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. అలాగుననే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని పాదములను పట్టుకొనండి. దేవునితో సహవాసము కలిగి ఉండుటకు ఇది ఒకటే ఉత్తమమైనటువంటి మార్గము. ప్రియులారా, మీరు దేవునికి ఎంత సమయమును వెచ్చించుచున్నారు అనే విషయాన్ని పరిశీలించుకొనండి. దేవునికి తగిన సమయం ఇవ్వకుండా మిమ్మను మీరే మోసపరుచుకొనుచున్నారా? ప్రియులారా, ఇది అంత్యకాలము, కాలము సమీపముగా ఉన్నది. మనమందరము భయంకరమైన కాలములో జీవిస్తున్నాం. కావుననే మనము ఏమి చేయాలో తెలుసా? దేవునిని హత్తుకొని జీవించాలి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచియున్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈరోజు మీరు ఆయనను ఆనుకొని ఉన్నట్లయితే ఆయన మిమ్మను పూర్ణ శాంతితో నింపి సంతోష సమాధానాలు పొందుకొనున్నట్లు చేస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ లోకములో మనము గమనించినట్లయితే ప్రియులారా, ఎన్నో కుటుంబాలలో సమాధానము లేకుండా ఉన్నాయి. ఉద్యోగ స్థానములో సమాధానము లేదు. పై అధికారి మరియు వారి యజమానుడు వారిని అనేక విధములుగా కష్టపెట్టుచున్నారు. ప్రియులారా, చాలామంది నా ఉద్యోగము ఏమైపోతుందేమో, నాకు భయముగా ఉన్నది అని తలంచేవారు ఈరోజు ఎంతోమంది ఉన్నారు. దీనికంతటికీ కారణం మనమే. ఎందుకో తెలుసా?
మనము దేవునికి ఎంత సమయమును వెచ్చించుచున్నామని మనలను మనమే పరీక్షించుకోవాలి. ప్రియులారా, మీరు దేవునిని వెదకనట్లయితే ఆయన మీతో కూడా ఉండడు. ఆయన సన్నిధి మీతో ఉండదు. లంచము, మోసము, దగ అని అనేక సాతాను లక్షణములు ఈ లోకములో ఉన్నవి. వీటన్నిటి ద్వారా కూడా సాతాను మన సమాధానమును, శాంతిని పాడు చేస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో గమనించండి. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారం ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు మనకు సమృద్ధి జీవమునిచ్చుటకు ఈ లోకానికి దిగివచ్చాడు. అయితే మేము పేదవారము, మేమేమి చేయాలని అనుకొనుచున్నారా? పేదలకు సహాయము చేయుట కొరకే దేవుడు మీతో కూడా ఉన్నాడు. మీరు ఆయనను ప్రేమించాలి, ఆయనను హత్తుకోవాలి. అదే విధముగా మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, మరియా ఉత్తమమైన దానిని ఎంచుకొనెనని యేసు క్రీస్తు మార్తతో సెలవిచ్చాడు. కాబట్టి ఆమె ప్రతి దినము కూడా సమాధానముగానే జీవించింది. మనుషుల మధ్యలోనూ ఆమె వెళ్ళు ప్రతి స్థలములోనూ సమాధానముగానే ఉండెను. ప్రియులారా, మన పితరుడైన అబ్రహాము సంతానము లేకుండా ఎంతో దుఃఖించి ఉండవచ్చును. కానీ అతడు దేవుడిచ్చిన వాగ్దానములయందు విశ్వాసముంచి ఆయన పాదములను గట్టిగా పట్టుకొని ఉండెను. కాబట్టి గర్భము మృతతుల్యమైన సమయములో కూడా దేవుడు అబ్రహామునకు సంతానమును అనుగ్రహించాడు. అబ్రహాము భక్తిపరుడైనను అతనికి దుఃఖముండదని అర్థము కాదు. సంతానము లేకున్నట్లయితే ఎవరికైనాను దుఃఖము కలుగుతుంది. సంతానము లేకుండా పడే పాట్లు మరియు ప్రజల ద్వారా కలిగే నిందలు చెప్పలేనివి. ప్రియులారా, సంతానము లేని వారిని మనము గమనించినట్లయితే హేళనగా తలంచేవారు, సంతానము లేదని వేదనను కలిగించే ప్రజలు ఈ సమాజంలో ఎంతోమంది ఉన్నారు. అయితే మీరు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీరు దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉన్నప్పుడు ఈ భూమిని మీరు స్వతంత్రించుకుంటారు. ప్రియులారా, ఒక దంపతులు వారికి వివాహమై 30 సంవత్సరములు గతించిపోయినవి. అయినను వారికి సంతానము కలగలేదు. వారికి సంతానము లేదు. ఇంకా వారి జీవితం అంతే అని, వారి జీవితము అంతమవుతుందని వారు తలంచారు. అటువంటి సమయంలోనే యెహోవా ఉత్తముడు, ఆయనను రుచి చూడండి అని ఎవరో ఒకరు వారికి తెలియజేశారు. అంత మాత్రమే కాదు, ఎవరో వారి సమీపమున ఉన్న ప్రార్థన మందిరము గురించి కూడా వారికి తెలియజేయుట ద్వారా వారు ఆ ప్రార్థన మందిరాన్ని సందర్శించి అక్కడున్న దైవజనుని ద్వారా ప్రార్థన చేయించుకున్నారు. ప్రియులారా, క్రమము తప్పకుండా మందిరాన్ని సందర్శిస్తూ అక్కడ జరుగుతున్న ప్రతి ఆరాధనలో పాలు పంచుకొనుచు దైవజనుడు అందించే సందేశమును వినేవారు. ప్రియులారా, అలా ప్రతిసారి మందిరానికి వెళ్ళి ప్రార్థిస్తున్నప్పుడు కూడా ఆమె తనకు సంతానము కావాలని అడగలేదు. కానీ ఆమె, ప్రభువా, నేను నిన్ను చూడాలి అని ప్రార్థించింది. అప్పుడేమి జరిగిందో తెలుసా? ప్రియులారా, సందేశము అందించుతున్న దైవజనుల మీద ఉన్న దేవుని ఆత్మ ఆమె గర్భాన్ని తాకింది. దేవుడు ఆమెను సంధించి ఆమె గర్భమును నింపాడు. భార్యాభర్తలిద్దరూ ఏక మనస్సుతో ప్రార్థించుట ద్వారా జరిగినదేమిటో తెలుసా? ఆమె చక్కని ఆడబిడ్డకు జన్మనిచ్చినది. ఎప్పుడనగా గర్భము మృతతుల్యమైనప్పుడు వారికి ఒక చక్కటి ఆడబిడ్డ పుట్టినది. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో కూడా సంతానము లేకుండా గర్భము మృతతుల్యమైనదని చింతిస్తున్నారా? తద్వారా మీరు అవమానము గుండా వెళుతున్నారా? కుటుంబాలలోనూ మరి ఉద్యోగ స్థానములలోనూ సమాధానము లేదని మీరు అనుభవించే బాధలు ఎన్నో అని మీరు బాధపడుచున్నారా? అయితే కలువరపడకండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మరియ వలె మీరు కూడా దేవుని పాదములను గట్టిగా పట్టుకున్నట్లయితే మీరు దీవెనల వెంబడి దీవెనలను పొందుకుంటారు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క సమృద్ధికరమైన దీవెనలను పొందుకుంటారు. దీనిని మీరు విశ్వసించున్నారా?
దేవుడు మీ జీవితంలో అద్భుతములను జరిగించాలని మీరు కోరుకున్నట్లయితే ఈ క్షణమే మోకాళ్ళుని ప్రార్థించండి. ప్రతిదినము ప్రార్థన, దేవుని వాక్యమును ధ్యానించు మిమ్మును మీరు మరియవలే దేవుని సన్నిధికి సమర్పించుకొనండి. అంత మాత్రమే కాదు, దేవునికి ప్రీతి కలిగిన కార్యములను మాత్రమే జరిగించండి. శ్రమన, వేదన, బాధల, శోధనల ప్రియ సహోదరి
సహోదరుడా,
ఈరోజే దేవుడు మీకు విడుదలను కలగజేస్తాడు. దేవుని ఆశీర్వాదములను మీలో సమృద్ధిగా కుమ్మరించి మిమ్మలను హెచ్చిస్తాడు.
కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, మా జీవితాలలో మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు దయచేసిన విధానానికై మీ పాదములకు స్తుతులను చెల్లించుకొనుచున్నాం. దేవా, మేము అంత్యకాలములో జీవించున్నాం. సాతాను తీసుకొని వచ్చే ప్రతి శోధనలను మేము జయించుటకు మాకు నీ యొక్క బలమును మరియు శక్తిని అనుగ్రహించుము. దేవా, మేము ఈ లోకములో దురాశలను విడిచి మరియవలే మీ పాదములను హత్తుకొనుటకు మా హృదయాలను మీ వైపునకు మార్చుము. దేవా, మరియవలె మేము ఉత్తమమైన దానిని ఎన్నుకొనుటకు మమ్మను మేము నీ దివ్య హస్తాలకు సమర్పించుకొనుచున్నాం. దేవా, మరియవలే ప్రతిదినము నీ వాక్యమును ధ్యానించి ఎల్లప్పుడూ ప్రార్థించే కృపను మాకు దయచేయము. దేవా, నీవిచ్చే సమృద్ధికరమైన జీవితమును మరియు ఆశీర్వాదములను మేము అనుభవించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని కొరకు ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతిదినము ఆ బిడ్డలందరూ ఆసక్తి కలిగి ఈ వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో కొదువుగా ఉన్న ప్రతి దానిని సమృద్ధిగా చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ మీ నూతన కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాను. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాను. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాను. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ దినాన బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాను. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు తిరిగి ప్రార్థిస్తున్నారో వారి ప్రతి హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.